Hi hello welcome back to Malathi Yadav channel. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నారా నా ఛానల్, నేనైతే డైలీ వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాను. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కాణిపాకంలో దర్శనం అయిపోయింది కదా, వెంటనే గోల్డెన్ టెంపుల్కి అయితే బయలుదేరాము. ఫస్ట్ ఇక్కడ పిల్లలకి టిఫిన్స్ తినిపిద్దాం అనుకున్నామండి. ఇంకా మేము వచ్చేసి అయితే పూరి ఇంకా శనక్కాయల పొడి అంటారు కదా, అది తెచ్చుకున్నాము, అది తినేసాము. ఎందుకంటే టిఫిన్స్ అయితే అస్సలు బాగాలేవండి. ఇంకా పిల్లలు పూరి తినరు కదా అనేసి అయితే వాళ్ళ కోసం ఇక్కడ దోశ తీసుకున్నాము. ఇంకా ప్రణవిత్ కూడా ఇక్కడ దోశ తింటున్నాడు. వాడు నిన్నటి నుంచి ఏం తినలేదు, ఇంక ఈరోజు దోశ అన్న తింటారులే అనేసి అయితే దోశ తీసుకొని అయితే తినిపిస్తున్నా. ఇంకా ఆ తర్వాత అయితే నెక్స్ట్ గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము.
బిట్టు
ప్లీజ్ అండి, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే golden Temple అయితే వచ్చింది, చాలా బాగుందండి. లోపల కూడా చాలా బాగుంది. కానీ ఫోన్స్ మాత్రం అస్సలు అలవ్ లేదండి. రెండు ఒక రెండు మూడు చోట్ల అయితే చెక్ చేస్తున్నారు. ఇంకా నేనైతే మొబైల్ తీసుకెళ్ళా, కానీ అక్కడ కౌంటర్లో ఇచ్చేయాల్సి వచ్చింది. చూడండి బయట ఆర్చ్ అంతా ఎంత బాగుంది కదా అసలు.
ఇది దీంట్లో పెడతానా?
ఇక్కడ మనం దర్శనానికి వెళ్ళాలంటే మనకి తిరుపతిలో లాగా షెడ్లలో కూర్చోపెడతారు.
ఏమక్క షెడ్లల్లో కూర్చోవాలంటున్నా.
ఇంకా టైం పడుతుంది షెడ్లో కూర్చోవడానికి అనేసి అన్నారు. అందుకనేసి అయితే టీ తాగుదాం అనుకున్నాము.
టైమా?
ఇక్కడ టీ చాలా బాగుంటుందండి.
పద.
మనకి పెద్ద కప్లో ఇస్తారు, వాటర్ తాగేంత కప్లో అయితే ఇస్తారు.
చాయ్ చాయ్.
కానీ చాలా టేస్టీగా అయితే ఉన్నింది ఇక్కడ టీ. మీరు ఎవరైనా ట్రై చేయలేదంటే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ప్రణవిత్ జ్యూస్ తీసుకున్నాడు, మేమందరం అయితే టీ తీసుకున్నాము. జ్యూస్ తాగుతున్నాడు చూడండి ప్రణవిత్ ఇక్కడ.
ఇంకా టీ తాగిన తర్వాత అయితే షెడ్లలోకి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఒక షెడ్ నిండిన తర్వాత దానికైతే తాళం వేసేస్తారు. అలా ఒక ఐదారు షెడ్లు నిండిన తర్వాత అయితే మనల్ని అయితే పంపిస్తారండి. మాది వచ్చేసి అయితే ఐదో షెడ్. ఐదో షెడ్లో అయితే కూర్చున్నాము. ఒక ట్వంటీ మినిట్స్ అలా కూర్చొని ఉంటామండి. ఆ తర్వాత అయితే పంపించేశారు. ఇంక ఇక్కడ నుంచి అయితే వీడియో ఏం తీయలేదండి. ఇంకా డైరెక్ట్ దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనాలు పెడతారు కదా, అక్కడికి వచ్చాము. చాలా బాగుండింది టేస్ట్, నెయ్యి కూడా వేస్తారండి. ఇక్కడ మీకు స్వామి టెంపుల్ చూపించలేదు అని అయితే ఫీల్ అయ్యాను, కానీ టీవీలో అంతా స్వామిని అంతా కూడా చూపిస్తున్నారు, అదంతా కూడా వీడియో తీసానండి. ఇక్కడ విగ్రహం, అమ్మవారి విగ్రహం అయితే సెవెంటీ కేజీస్ ఏమో అనుకుంటా, అంతా గోల్డ్తో చేశారంట అండి. ఇక్కడ అభిషేకాలు చేస్తున్నారు చూడండి స్వామికి, చాలా బాగుంటది. పెద్దగా ఉన్నారు అమ్మవారు, చాలా పెద్దగా ఉన్నారు. ఇంకా అక్కడ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి నైట్ టైమ్స్ లో చాలా.
ఇంక ఇక్కడ భోంచేసిన తర్వాత బయటకు వచ్చాము. బయటికి రాగానే ఇది కనిపించింది. ఇదేమో తెలుసా,
స్వామివారిది బండి అండి. అంటే స్వామివారిని ఊరేగిస్తారు కదా, రథం అంటారు కదా, అలాంటి అలాంటిది అనమాట ఇది. అసలు అలా బండి లాగే లేదు చూడండి, టెంపుల్ లాగా ఉంది అంతా. ఫొటోస్కి అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా ఇక్కడ మేము అక్క వాళ్ళందరం ఫొటోస్ అయితే దిగాం చూడండి. ముందర నుంచి కూడా అసలు బండి అని ఎవరు అసలు అనుకోరు, ఇది ఒక టెంపుల్ ఏమో అనుకుంటారు, అలా ఉంది. ఇదంతా వచ్చేసి అయితే భోజనశాల అండి, చాలా పెద్దది. ఇంకా మేమైతే టెంపుల్ నుంచి బయటికి రా వచ్చేసాము. ఇక్కడ కొన్ని పిక్స్ దిగామండి. మీరు ఎవరైనా ఈ టెంపుల్ విజిట్ చేయలేదంటే చేయండి, చాలా బాగుంటుంది. మనకి కాణిపాకం నుంచి అరుణాచలంకి అలా వెళ్తే అయితే టెంపుల్ వస్తుంది. ఇంకా ఇక్కడ కొన్ని షాప్స్ అయితే చూసాము, బ్యాంగిల్స్ అవన్నీ అన్నీ ఓల్డ్ మోడల్సే ఉన్నాయి, ఏమంత కొత్తగా ఏం లేవండి. ఇంక ఇక్కడ చూసిన తర్వాత అయితే మేము అరుణాచలంకి అయితే బయలుదేరిపోయాము. ఇంకా అరుణాచలంకి వెళ్ళే రూట్లో అయితే అసలు క్లైమేట్ చాలా బాగుందండి. మేము వెళ్ళిన నాలుగు రోజులు కూడా అసలు ఎండ అనేదే లేదు, కొంచెం వర్షం పడుతూ క్లైమేట్ అయితే చాలా బాగుండింది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే టీ తాగుదాం అనేసి అయితే ఆగాము. మన సైడ్ టీ టెన్ రూపీస్ అలా ఉంటే ఇక్కడ మాత్రం థర్టీ థర్టీ ఫైవ్ కూడా ఉంటుందండి. ఇదే బ్రాండ్ అనంతపూర్లో కూడా ఉంది. అక్కడ మాత్రం టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ ఉంటే ఇక్కడ థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్ కూడా ఉంటుంది. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది, ఎక్కువ క్వాంటిటీ కూడా ఇస్తారు. ఇంక ఇక్కడ పిల్లలకి స్నాక్స్ ఇంకా జ్యూస్ అవన్నీ తీసుకొని మేము అరుణాచలంకి అయితే బయలు అవర్స్ అంతా అయితే అరుణాచలం అయితే వచ్చేసిందండి. ఇంకా బావ వాళ్ళు రూమ్స్ అన్ని ఆన్లైన్లో చూసారు, వాళ్ళకి కాల్ చేస్తే రండి చూద్దాము అన్నారు. అందుకనేసి మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. కార్లో వెయిట్ చేస్తుంటే ప్రణవిత్కి మ్యాంగోస్ కనిపించాయండి. వాడు అస్సలు వదలడం లేదు, తినాలి అంటున్నాడు, తీసుకోవాలంటుంటే సర్లే అనేసి అయితే మా కారు ఒక చోటు ఉండింది, అక్కడ నుంచి వచ్చేదైతే మ్యాంగోస్ తీసుకున్నాం. ఇక్కడ టూ ట్వంటీనో ఏమో చెప్పారు కేజీ, సర్లే అనేసి అయితే తీసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా మా కార్ అక్కడ నుంచి చూడండి, అక్కడికైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ రోడ్డు ట్యాక్స్ కాదు, అది వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అనే చెప్తారండి. ఫోటో తీసుకుంటారు. నెక్స్ట్ డే కూడా మనం ఇక్కడ ఉంటాం కదా, మన కారు ఆపి టూ హండ్రెడ్ అయితే కట్టించుకుంటారండి. ఒక్కోరు ఒక మాట చెప్తారు, మనం ఎందుకు అని ప్రశ్న అడిగితే వాళ్ళు ఒక్కోరు ఒక మాట అయితే చెప్తారు. ఇదంతా నేను నెక్స్ట్ బ్లాగ్లో ఆ నెక్స్ట్ బ్లాగ్లో అయితే చెప్తాను, వీడియో తీసానండి, అదంతా కూడా చెప్తాను మీకు. ఇంకా ఇక్కడ మాకు రూమ్స్ వచ్చేసి అయితే ఇక్కడ తీసుకున్న గాంధీ బజారు గాంధీనగర్ అనుకుంటా, అక్కడ తీసుకున్నాము. రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది హోటల్ కాదు, కళ్యాణ మండపం ఉంటాయి కదా, అందులో అయితే మేము రూమ్స్ తీసుకున్నాము. అరుణాచలంలో త్రీ ఇయర్స్ నుంచి అయితే భారీగా అయితే రేట్లు పెంచేశారండి. ఆ ఒక్క మనకి హోటల్ కావాలి అంటే three thousand, three five, four thousand కూడా చెప్తున్నారు.
మేమైతే త్రీ రూమ్స్ తీసుకున్నామండి. ఒక్కో రూమ్ వచ్చేసి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. అదే బయట హోటల్స్లో అయితే ఒక రూమ్ త్రీ థౌజండ్ కూడా చెప్తున్నారు. బాగా మాకి బెస్ట్ ప్రైస్కే వచ్చింది.
ఇంక ఇక్కడ హోటల్ నుంచి బయటికి రాగానే టీ స్టాల్ ఉందండి హోటల్ ఎదురుగానే. ఇంక ఇక్కడ టీ తాగేసి అయితే గిరి ప్రదక్షిణలకు అయితే బయలుదేరాము. మేము నైట్ గిరి ప్రదక్షిణ చేసామండి. అదంతా కూడా చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటా. మేము తీసుకున్న హోటల్ అయితే ఇదేనండి.
ఇక్కడ ఆపోజిట్ లోనే ఇక్కడ రూమ్స్ ఉన్నాయండి.
మీరు ఎవరైనా అరుణాచలం వెళ్ళాలనుకుంటే ముందుగానే రూమ్స్ బుక్ చేసుకోండి, మీకు ఇంకా తక్కువ కాస్ట్లోనే వస్తాయి.
ఇక్కడైతే మేము రూమ్ తీసుకున్నామండి. ఎక్కువ మంది ఉన్నాం కదా, త్రీ రూమ్స్ తీసుకున్నాం.
మేమైతే అస్సలు అనుకోలేదు వెళ్దాం అనేసి అయితే. సమ్మర్ హాలిడేస్లోనే అందరం వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళలేకపోయాం. అందుకనేసి అయితే ఇది సడన్ ట్రిప్ అండి. ఒక్క రోజులోనే అంతా డిసైడ్ అయిపోయాము. పిల్లలకి హోమ్ సిక్ ఇచ్చారండి, అందుకే వన్ డేలోనే డిసైడ్ అయిపోయాం వెళ్దాం అనేసి అయితే. ఇంక ఇలానే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనుకున్నాం కదా, వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాం. మీకు ఎదురుగా గోపురం కనిపిస్తుంది కదా. ఇంక ఇదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్ లో షేర్ చేసుకుంటానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Next వీడియోలో మరీ కలుద్దాం. బాయ్. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను కాణిపాకంలో గోల్డెన్ టెంపుల్లో దిగిన.